నమస్తే, welcome to TV45 news. All India మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అలకలమ్మ మరియు రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు ఆదేశాల మేరకు ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు చెంబుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓట్ చోరీ పైన పోరాటం చేసి సంఘీభావం తెలుపుతూ ఈ రోజు ఖైరతాబాద్ జిల్లాలోని అంబర్పేట్ పోలీస్ లైన్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు మరియు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు సునీతారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వి హనుమంతరావు మాట్లాడుతూ దేశంలో 65 లక్షల ఓట్స్ చోరీ జరిగిందని, అప్పుడు నోట్ చోరీ, ఇప్పుడు ఓట్ చోరీ జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
Down, down. Election Commission. Down, down. Election Commission. Down, down. Vote చోరీ. బంద్ కరో. ఓట్ చోరీ. బంద్ కరో. ఓట్
నీకు ఇచ్చి నేను వెనకాల పోతా, ఆడ మాట్లాడు. చలో, నడుచుకుంటా అంతే. రైట్, ఇక పట్టుకోవాలి.
బంద్ కరో. ఓట్ చోరీ. బంద్ కరో. ఓట్ చోరీ. బంద్ కరో. రక్షించాలి, రక్షించాలి. రాజ్యాంగాన్ని రక్షించాలి. కాపాడాలి, కాపాడాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి. బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్, జోహార్. బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్, జోహార్. బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్, జోహార్. We want justice. Election Commission. Down, down. Election Commission. Vote చోరీ. బంద్ కరో. ఓట్ చోరీ. బంద్ కరో. ఓట్ చోరీ. బంద్ కరో. ఓట్ చోరీ. బంద్ కరో. కాపాడాలి, కాపాడాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి. ఓట్ చోరీ.
Okay madam.
నా ఓటు నా హక్కు, నా ఓటు నా హక్కు, నా ఓటు నా హక్కు. రక్షించాలి, రక్షించాలి. రాజ్యాంగాన్ని రక్షించాలి. రక్షించాలి, రక్షించాలి.
రాజ్యాంగాన్ని రక్షించాలి.
నా ఓటు నా హక్కు, నా vote.
Democracy.
Save Constitution.
Save democracy.
Save Constitution.
Babasaheb Ambedkar.
జోహార్, జోహార్.
బాబాసాహెబ్
का काम जो सही ईमानदारी से जमाने से वोट डाल रहा उसका वोट खत्म करे और उसके जगह पे बोगस वोट डाले। एक ही घर में 80 लोग हैं, ये हो सकता है क्या बोलो? और मरे सो वालों का जिंदा इस आदमी को मार डाल रहे हैं, वो भी राहुल गांधी बता दिया। और इलेक्शन कमीशन को बार बार बोल रहे तो कोई सुने नहीं, हम नहीं करते, हमारा मर्जी है बोला। मगर आज मैं सुप्रीम कोर्ट का शुक्रिया अदा कर रहा हूँ। 65 लैक्स वोट कई को निकाले, क्या हुआ 48 आवर्स में, इसका हिसाब बताना बोले। आज इलेक्शन कमीशन को मुंह तोड़ जवाब दिए सुप्रीम कोर्ट। 65 लाख वोट कैसा हटा दिए गए, कई को हटा दिए गए, कौन कौन थे नाम, उसका पूरा हिसाब बताओ बोले। तो ये राहुल गांधी गरीबों के वास्ते लड़ रहा, जो बाबा साहेब अम्बेडकर संविधान के बारे बोले तो संविधान को आज बाजू रखने का काम कर रहे, तो उसी वजह से ऑल इंडिया कांग्रेस कमेटी और उसके साथ महिला कांग्रेस कमेटी भी एक प्रोग्राम दिए, उसी वजह से आज मोमबत्ती का रैली हो रहा। ये बहुत बड़ा डिसीजन है। हर आदमी अदानी को एक वोट है, मुकेश अंबानी को एक वोट है, रिक्शा चलाने वाले को एक वोट। ये बाबा साहब अम्बेडकर कॉन्स्टिट्यूशन में लिखा, संविधान में लिखा, उसको आज बाजू रखने वाले हटाने తగ్గినాయి, ఎందుకు తీసేసిండ్రు, దాని లెక్క చెప్పని చెప్పి 38 గంటల లోపల మీరు లెక్క చెప్పాలని అడుగుతున్నారు. ఇవ్వవలసింది ఎందుకు వచ్చింది, ఎందుకు తారుమారు అయింది?
చాలా గొప్ప మేము ఓటేసేస్తున్నామని చాలా మంది చెప్పడం జరిగింది. చాలా వరకు అది నిర్లక్ష్యం చేశారు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు మాది నాయకుడు, ఎల్ఓపి అధ్యక్షుడు, ఈరోజు ఈ ఓట్ల దొంగతనం బయట పెట్టాడు. 65 లక్షల ఓట్లు అంటే సామాన్య ప్రజలవి గల్లంతైనాయి. అంటే ఏ విధంగా గల్లంతైతే అండి? మోదీ ప్రభుత్వం ఈరోజు మతతత్వ రాజకీయాలే కాదు, కులాలకు మతాలకు అతీతంగా వేసే ఈ ఓటు కూడా దొంగతనం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నారు. ప్రజాస్వామ్యాన్ని బొందబెడుతూ ఈరోజు నిజంగా చూసినట్టయితే మా ఓట్ల కోసం, మా హక్కు కోసం మేము ఈరోజు ర్యాలీలు తీస్తున్నామంటే ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుందా అంటున్నా. ఎలక్షన్ కమిషన్ బీజేపీ ప్రభుత్వంతో కుమ్మక్కై ఈరోజు మా ఓట్లు గల్లంతు చేసడం కాకుండా బ్రతుకున్న మనుషులందరినీ కూడా చంపేస్తూ 65 లక్షల ఓట్లు గల్లంతు అవ్వడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. మేము ప్రతి దగ్గర గెలిచే వాళ్ళం. కర్ణాటకలో గెలిచాం, అదేవిధంగా మహారాష్ట్రలో గెలిచే వాళ్ళం, హర్యానాలో గెలిచే వాళ్ళం. ఏ విధంగా ఓడిపోయినాయి అంటే ఒక్క ఇంట్లో 60 ఓట్లు, ఒక్క ఇంట్లో 40 ఓట్లు, ఒక ఇంట్లో 72 ఓట్లు ఏ విధంగా సాధ్యపడుతుంది? చనిపోయిన వాళ్ళందరితో కూడా కూర్చొని, అంటే చనిపోయినారని వాళ్ళ డిక్షనరీలో ఉంది, కానీ బ్రతికున్నారు, వాళ్ళ ఓటు హక్కు కాల రాశారని చెప్పి రాహుల్ గాంధీ గారితో మాట్లాడుతున్న విజువల్స్ అన్ని మీరు చూసే ఉండింటారు టీవీలో. కానీ ఇది చాలా దురదృష్టకరం. మా ఓటు మా హక్కు అడుక్కునే రోజు ఈ విధంగా ఎలక్షన్ కమిషన్ కల్పిస్తుంది అని చెప్పి ఎలక్షన్ కమిషన్కి మొట్టికాయలు సుప్రీంకోర్టు వేసినా కూడా సిగ్గు రాలేదు. రాబోయే కాలంలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా కూడా బీజేపీకి మాత్రం ఓటు వెయ్యరు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ని కూడా ఏ విధంగా మొట్టికాయలు వేయాలో సుప్రీంకోర్టులో మేము అన్ని ఎవిడెన్స్లు ముందుకు పెట్టాం. రాహుల్ గాంధీ గారు ప్రూవ్ చేస్తున్నారు. రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. ప్రజాస్వామ్యంలో మా హక్కు బొందబెడుతున్నందుకు వాళ్ళని రాబోయే కాలంలో వాళ్ళని బొందబెట్టే రోజు, గద్దెదించే రోజు వస్తుందని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ మీ అందరు కూడా ప్రెస్ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
Thank you.
అధ్యక్షురాలు మరియు మా రాష్ట్ర అధ్యక్షురాలు ఆదేశాల మేరకు, మా యొక్క హనుమంతరావు గారి ఆదేశాల మేరకు ఇక్కడ మా కాన్స్టిట్యున్సీలో మా ఖైరతాబాద్ జిల్లా ఆధ్వర్యంలో ఈ యొక్క ఓట్ చోరీ ప్రోగ్రామ్ కి మేము మద్దతు తెలుపుతూ రాహుల్ గాంధీకి సంఘీభావంగా దేశవ్యాప్తంగా ఈ రోజు అందరు కూడా క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఈ రోజు మా అంబర్పేట్ శ్రీరామనా చౌరస్తా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుండి ఇక్కడ మేము ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హనుమంతన్న మరియు రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు గారు మరియు మా మహిళా కాంగ్రెస్ క్యాడర్ అంతా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క బీజేపీ పరిపాలనలో ఎంత దుర్భర స్థితి వచ్చిందంటే మనుషులకే కాకుండా ఇప్పుడు మన ఓటు హక్కు కూడా భద్రత లేకుండా పోయింది. మన ఓటు హక్కు మన హక్కు అనేసి మన ఓటు హక్కు భద్రత గురించి, మన రాజ్యాంగాన్ని కాపాడడం గురించి రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ ఓటు చోరీ పోరాటం చేస్తున్నారో దానికి మా అందరం కూడా దేశవ్యాప్తంగా సంఘీభావం తెలుపుతున్నాం ఈ రోజు. మరియు రాబోయే కాలంలో కూడా ఈ బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే దిశగా మేమందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రం నుంచి రాష్ట్రం వరకు కూడా అందరం కలిసికట్టుగా ఈ పోరాటాన్ని ప్రారంభించి పోరాటానికి సంఘీభావం తెలుపుతూ ఈ రోజు ఈ క్యాండిల్ ర్యాలీకి అందుకు నిదర్శనం అని చెప్పవచ్చు. రాబోయే కాలంలో ప్రజలే బుద్ధి చెప్తారు ఈ బీజేపీ ప్రభుత్వానికి. మోడీని గద్దె దించే వరకు కూడా మా ఈ పోరాటం కొనసాగుతూ వస్తుంది. ఎందుకంటే దొంగ ఓట్లతోటి గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పరిచి మూడోసారి కూడా ప్రధానమంత్రి కుర్చీలో కూర్చున్నారు. ఈ దొంగ ఓట్లతోటి గెలిచిన గెలుపు ఒక గెలుపు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమంలో మా మహిళా కాంగ్రెస్ తరఫున ఈ రోజు మా కాన్స్టిట్యున్సీలో ఈ ప్రోగ్రాం మా ఖైరతాబాద్ జిల్లాలో జరగడం, అందులో మేమందరం కూడా భాగస్వామ్యం పాటించడానికి ఎంతో ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.